కాకినాడ కాజాలు పూతరేకులు అంటే నీకు ఇష్టం కదా. ఎంతసేపు ఇంటి కోసమే ఆలోచిస్తూ ఇంట్లో ఉండకపోతే ఫ్రీ బస్సులు మమ్మల్ని అడిగేదెవరు? 4 రోజులు మీ పుట్టింటికి వెళ్ళినట్టు ఉంటుంది. వస్తున్నప్పుడు కాజాలు పూతరేకులు తెచ్చుకోవచ్చు కదా. నేనేమీ అన్ను, ఫ్రీ బస్సులే కదా. నీకెప్పుడు కాకినాడ కాజా పూతరేకులు తినాలని అంటే వెళ్ళు రాజ్యం అని చెప్పు. ఈ భార్యతో కూడా అలాగే చెప్పు వాసు. ఇద్దరిని జంటగా పంపించండి. వాళ్ళు ఫుల్ ఖుషి అయిపోయి కాకినాడ వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు 4 రోజులైనా ఉండకుండా రారు. ఎందుకంటే వాళ్ళకే తెలుసు ఫ్రీ బస్సులు కదా మళ్ళా వెళ్ళొచ్చని. ఒక్కసారి వాళ్ళకి అలవాటు చేసామనుకో మనం వద్దన్నా వాళ్ళు వెళ్తూనే ఉంటారు అన్నాడు నవ్వుతూ గురునాథం. వాసు రాంబాబు ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని, ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొట్టావురా. నిజం చెప్తున్నాను, ఆవిడికి స్వీట్స్ అంటే పిచ్చి ఇష్టం. ఎప్పుడూ వాళ్ళ కాకినాడ తలుచుకుంటూ ఉంటుంది. రా మన ఇద్దరం ఆ పని చేద్దాం అన్నారు సంతోషంగా రాంబాబు వాసు. అమ్మయ్య, ముగ్గురికి సెట్ అయిపోయింది. మీ ఆవిడ వచ్చేస్తుంది ఏమిట్రా అన్నాడు పండు.